మీ పేరండి?
నా పేరు తిరుపతి.
ఏం చేస్తారండి?
నేను వ్యాపారం చేస్తుంటాను.
ఎట్లా ఉంది ఇప్పుడు? గత అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడేమో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ మూడు ప్రధాన పార్టీలలో?
ఇక్కడైతే అసెంబ్లీ వేరు, ఇప్పుడు లోక్సభకు వచ్చేసరికి BJP కి వేయాలని ప్రతి ఒక్క యూత్ కానీ అందరి లోపల చైతన్యం వచ్చేసింది. ఇంతకుముందు మనం భారతదేశం ఎట్లా ముందుకెళ్తుంది ఆర్థిక పరంగా కానీ అన్ని విధాలుగా కానీ మోడీ చేసే నాయకత్వం చాలా ఇంప్రూవ్ అందరికీ ఆకర్షితం అవుతుంది. అదేవిధంగా వచ్చేసి విశ్వకర్మ అట్లా పేదలకు రైతు ఫసల్ బీమా అట్లా చాలా కార్యక్రమాలు చేస్తున్నాయి, అందరికీ కూడా చేరుతున్నాయి. ఇంకా కొందరికి చేరేది ఉంది. అట్లా BJP నాయకులు ఇంకా కొంచెం ముందుకు వెళ్తేనంటే ఇంకా ఓటు బ్యాంక్ కూడా చాలా పెరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి బీసీ తరపున shanthi kumar గారు పోటీ చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారు అందరూ?
ప్రజల లోపల వచ్చేసింది ఆల్రెడీ, పోస్టర్లు కూడా ఉన్నాయి కాబట్టి shanthi kumar కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. రావాలి కూడా, బీసీ వ్యక్తి వస్తే మనకు కూడా కొంచెం ఇదవుతుంది. ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఆయన ఇంత చాలా 10 సంవత్సరాల నుంచి ఇంతకుముందే బాగా ట్రై చేసిండు, కొంచెం నిరాశ చెందింది కాబట్టి ఇప్పుడు ఆయనకే రావాలని చాలా ఉంది.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉందండి BJP పరిస్థితి? ఎట్లా ఉంది ఇక్కడ? స్ట్రాంగ్గా ఉందా BJP?
BJP లోక్సభకి వచ్చేసేసి ఈ పార్టీలకు అతీతంగా BJP కి వేయాలని ఒక భావన వచ్చేసింది అందరికీ, అందరి లోపల కూడా, యూత్ లోపల కానీ నార్మల్ పీపుల్లో కూడా, వ్యవసాయం చేసే అందరి లోపల కూడా BJP అనేది హిందుత్వము అట్లా ఎజెండాగా ఏ కులమత అతీతంగా కానీ అని చేసే ఆకర్షణ జనాల లోపల చాలా వెళ్ళిపోతుంది. మోడీ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
ఓకే. ఇక్కడ shanthi kumar గారు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారా?
చేస్తుంటాడు, వస్తూ పోతుంటాడు. రీసెంట్గా కూడా ఆయన మన మరికెళ్ళ యాగండ్ల కొండ అని రాష్ట్ర ఎస్సీ మోర్చా ఇది ఉండే, ఆయన కూడా ఆర్థిక సాయం చేసిండు. అదేవిధంగా ఇంకా వారానికోసారి ఇట్లా వెళ్ళి వస్తూనే ఉంటాడు. అన్న వ్యక్తిగతంగా అన్న మంచి వ్యక్తే, అన్న కూడా వేయాలని చాలామంది లోపల ఉంది.
మంచి వ్యక్తి ఆయన.
కొంచెం బీసీ వ్యక్తి ఉంటే కూడా చాలా ఇది ఉంది అందరి జనాలు
అంటే ఆపద సమయంలో ఆదుకునే వ్యక్తి అనుకోవచ్చా?
అనుకోవచ్చు పక్క. అన్ని విధాలు అందరి లోపల కలిసి మాట్లాడే గుణం కూడా ఎక్కువ ఉంది. ప్రజల లోపల కూడా కార్యకర్తలు కూడా బాగా ఉత్సాహంగా ఉన్నారు. అన్న ఆటపోటీ విధంగా కానీ కొన్ని యాక్టివిస్ట్ విధంగా కూడా కానీ అన్న ముందు ఉంటాడు.
యూత్లో ఎటువంటి ఫాలోయింగ్ ఉందండి ఆయనకు? యూత్లో ముఖ్యంగా నిరుద్యోగుల్లో కానీ యువత కానీ.
అన్నకు ఏదన్నా మా స్పోర్ట్స్ విషయంలో కాక ఆర్థిక సాయం కావాలన్నా ఏదైనా ముందు ఉండి నడిపించగల శక్తి అన్న లోపల ఉంది. అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తాడు పక్కా.
ఓకే. ఇప్పుడు ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీ ప్రాంతంలో, మీ నియోజకవర్గాల్లో కానీ మీ జిల్లాలో కానీ?
ఇక్కడ మరికెళ్ళకి వచ్చేసి ఇదివరకు ఉన్న జూనియర్ కాలేజీ రావాలి, డిగ్రీ కాలేజీ రావాలి, అట్లా మరికల్ అనేది విస్తృతంగా ఏర్పడుతుంది కానీ దీన్ని ముందుకు తీసుకునే వ్యక్తి ఇంతవరకు ఎవరైతే చేయలేదు. ప్రతి ఒక్కటి విద్యా వ్యవస్థను మాత్రం చాలా ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు మాత్రం ఎవరు పట్టించుకోలేదు. అదేవిధంగా ఎంతవరకు ఉన్నా వాళ్ళు రాజకీయంగా వాడుకున్నారు. కానీ ఇప్పుడు అన్న వస్తే కొంచెం జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ అట్లా ఇప్పిస్తారని మాకు కూడా ఉంది. అదేవిధంగా కొంచెం మరికల్ కూడా కొంచెం బాగుంటుంది. ఇంకా వేరే క్రమం చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు గతంలో ఎంపీలు చూసుకుంటే వాళ్ళు ఏమైనా డెవలప్ చేశారా మీ యొక్క నియోజకవర్గాన్ని కానీ జిల్లాను కానీ?
ఎంపీ అంటే ఆయన గెలిచినంత వరకే కానీ ఇక్కడ వచ్చింది మాత్రం ఇదివరకు అయితే ఎంపీ అంటే కూడా ఎవరని కూడా తెలియదు మన Mahabubnagar జిల్లా మాత్రం.
ఓకే.
ఎంపీ అంతే. ఇంతవరకు అయితే ఒక మా మరికల్ కూడా వచ్చిన ఇది కూడా లేదు. ఆయన ఎంపీ నిధులకు వెళ్ళి కూడా మరికల్ ఇది నారాయణపేట నియోజకవర్గం అయితే ఏం అభివృద్ధి మాత్రం చేయలేదు.
ఓకే. ఇప్పుడు shanthi kumar గారు ఎంపీ అయితే మీ జిల్లాను డెవలప్ చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
పక్కా అనుకుంటున్నాం. ఎందుకంటే అన్న సమాజ సేవ కార్యక్రమాలు చాలా పాల్గొంటారు. అదేవిధంగా మాకు ఇంకా మన Mahabubnagar జిల్లాని ఇంకా లోక్సభ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తారని మాకు చాలా నిశ్చితంగా ఉన్నాం.
ఓకే.
ఓకే.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది? మెజార్టీ ఏమైనా అనుకుంటున్నారా?
1,00,000 మెజార్టీ పైనే రావాలి అన్నకు పక్కా.